అందరికీ నమస్కారం అండి. శనివారం సందర్భంగా మహా విష్ణు భక్తుడైన అంబరీషుడి గురించి తెలుసుకుందాము. అంబరీషుడు అనే రాజు గొప్ప విష్ణు భక్తుడు. ఆ రాజు భక్తికి మెచ్చి విష్ణువు తన సుదర్శన చక్రం ఆయనకు రక్షణగా ఉండే విధంగా వరం ఇచ్చాడు. ఒకసారి అంబరీషుడు సంవత్సరం పొడవునా వ్రతం ఆచరించాడు. వ్రతం చివరి 3 రోజులు ఉపవాసం చేసి ఆఖరి రోజున దైవ పూజలు జరిపి భోజనం చేయడానికి ఉపక్రమించాడు. సరిగ్గా ఆ సమయానికే దుర్వాసన ముని వచ్చి కొంతసేపు ఆగు, స్నానం చేసి వస్తానని చెప్పి నదికి వెళ్ళాడు. కానీ ఎంతసేపటికి దుర్వాసన ముని నది నుంచి తిరిగి రాలేదు. అక్కడ ఉన్న ఇతర మునులు, ఋషులు శుభగడియలు దాటిపోక ముందే ఉపవాసం ముగించుకోవలసిందిగా అంబరీషుణ్ణి కోరారు. ఆ పెద్దల కోరిక ప్రకారం ఆయన ఉపవాసం విరమించినందుకు సూచనగా కొద్దిగా కొద్దిగా జలధారణ చేశారు. అప్పుడే అక్కడికి వచ్చి దానిని చూసిన దుర్వాసన ముని కోపావేశంతో, నేను రాకముందే ఉపవాసం విరమించి నన్ను అవమానపరుస్తున్నావా అని తల నుంచి ఒక జడను లాగి నేలకు కొట్టాడు. ఆ జడ నుంచి ఒక రాక్షసుడు పుట్టి అంబరీషుడి కేసి రాసాగాడు. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని స్మరించాడు. మరుక్షణమే విష్ణుచక్రం వచ్చి ఆ రాక్షసుడి తలను ఖండించింది. దుర్వాసనను తరిమసాగింది. ఎదురుచూడని పరిణామానికి హడిలిపోయిన దుర్వాసురుడు పరుగు పరుగున దేవేంద్రుడు దగ్గరికి పోయి శరణు వేడాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. అతను అక్కడి నుంచి వెళ్ళి బ్రహ్మను, శివుణ్ణి వేడుకున్నాడు. వారు కూడా అతన్ని సుదర్శన చక్రం నుంచి కాపాడలేమన్నారు. ఆఖరికి దుర్వాసురుడు వైకుంఠానికి పోయి కాపాడమని విష్ణు పాదాలపై పడ్డాడు. విష్ణువు చిన్నగా నవ్వి, సుదర్శన చక్రాన్ని ఉపయోగించుకునే వరాన్ని అంబరీషుడికిచ్చాను, దానిని నేను కూడా ఆపలేను. కావాలంటే నువ్వే వెళ్ళి అంబరీషుడు శరణు వేడుకో అని సలహా ఇచ్చాడు. చేసేదేమీ లేక దుర్వాసురుడు అంబరీషుడి దగ్గరికి వెళ్ళి క్షమాపణలు చెప్పుకున్నాడు. అంబరీషుడు విష్ణువును స్మరించి సుదర్శన చక్రాన్ని ఉపసంహరించుకోమని కోరాడు. ఈ విధంగా మనం ఎంతో గొప్ప విష్ణు భక్తుడైన అంబరీషుడి గురించి తెలుసుకున్నాము.